Hi viewers, Allu అర్జున్కి సంబంధించి అతను సంజయ్ థియేటర్ దగ్గర ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎలా రెస్పాండ్ అయ్యాడు ఏంటి, ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చి ఏం మాట్లాడాడు ఏంటి, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు దానికి సంబంధించి ఏం మాట్లాడి మొత్తం కంటిన్యూ చేస్తున్నాం. సో దానిలో ఇక ఫైనల్ వన్ అనుకోవచ్చింది. నిన్న బెయిల్ వచ్చింది. ఏ బెయిలు? Regular bail. మరి క్వాష్ అన్నారు కదా హైకోర్టులో, ఏమైంది అది? నాకు తెలిసి రేపు పన్నెండో తారీఖు ఇరవై ఒకటో తారీఖు ఉంది. వన్స్ క్వాష్ అలో చేశారంటే అల్లు అర్జున్ మీద కేసు లేనట్టు. క్వాష్ అలో చేశారా చేయలేదా అన్నది తేలేంత వరకు ఇతను వచ్చేసి బెయిల్ మీద ఉన్నట్టు. అది కూడా ఏ బెయిల్? మన మధ్యంతర బెయిల్. ఇప్పుడు రెగ్యులర్ బెయిల్ నేను నాంపల్లి కోర్టు ఇచ్చింది. అయితే మనం నిన్న మాట్లాడుకున్నట్టు నిన్న మొన్న మాట్లాడుకున్నట్టు పోలీసులు కూసింత ఓ రకంగా సర్లే అన్నట్టు ఉన్నారు. ఎలా? బెయిల్ ఇవ్వద్దు, ఎందుకు? డబ్బున్నోడు, అండ్ మన ఇన్సిడెంట్ అప్పుడు కూడా మాకు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలే, జరిగిన తర్వాత కూడా ప్రాపర్ మాకు కోఆపరేట్ చేయాల. సో ఈజీగా సాక్షుల్ని ఏమార్చవచ్చు, సాక్ష్యాలను తారుమారు చేయొచ్చు, కేసును కూడా మేబీ డైల్యూట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో బెయిల్ ఇవ్వద్దు అన్నారు. Then ఇక్కడ కూసింత సడలింపు అన్నట్టు ఇందాక దాన్ని చెప్పాను కదా, సర్లే అన్నట్టుగా ఏదో వదిలేశారు. ఏంటది? ఒకవేళ బెయిల్ ఇస్తే మా విచారణ సహకరించాలి, విచారణ రావాలి అన్నారు. చాలు, ఇంకా మాత్రం చాలు కోర్టుకి ఇంకా. సో ఆల్రెడీ అల్లు అర్జున్ తరఫున వాదించినటువంటి లాయర్లు మొన్న స్టార్టింగ్ రోజు హైకోర్టు బెయిల్ ఇచ్చింది మధ్యంతర బెయిల్ అప్పుడు కానీ, అండ్ నిన్న రెగ్యులర్ బెయిల్ సంబంధించి ఇది కానీ, మనకు అందుతున్న సమాచారం మేరకు దగ్గర దగ్గర ఆ రోజు కానీ ఈ రోజు కానీ, ఆ రోజు ఒక నైట్ జైల్లో ఉన్న ఆ పగలంతా ఆ కోర్టు ఈ కోర్టు అంటూ లాయర్లు తిరుగుతున్నా, నేను వచ్చేసి రెగ్యులర్ బెయిల్కి సంబంధించాను. మనకు అందుతున్న సమాచారం మేరకు కొంచెం కాస్ట్లీ లాయర్లు అంట, ఐదు కోట్లు దాదాపు మొత్తం ఖర్చు అయిందని అంటున్నారు. మరి నిజమైన అబద్ధం వాళ్ళకి తెలియాలి. సార్ మనకేంటి ఇప్పుడు కావాల్సింది? బెయిల్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు బెయిల్? పోలీసులు అన్నారు కదా విచారణకు రావాలి, సహకరించాలి, దాన్ని బెయిల్ ఇచ్చినా మాకు ఏం ఇబ్బంది లేదన్నట్టుగా ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. దాన్ని ఇక యాభై వేల పూచికత్తులు రెండు పెట్టి బెయిల్ బై నువ్వు రెండు నెలల పాటు ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. చిక్కడపల్లి అనేది చిక్కడపల్లి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రతి ఆదివారం విచారణ సహకరించు. మళ్ళీ వర్చువలే కాదు, డైరెక్ట్గా వెళ్ళాలి. వర్చువల్ అంటే మళ్ళీ ఆన్లైన్ కాదు కదా, డైరెక్ట్గా వెళ్ళాలి ప్రతి ఆదివారం. సో ఆదివారం షూటింగ్లు ఉండవు, ఖచ్చితంగా వస్తాడు. అండ్ విచారణ అంటే ఆల్రెడీ జరగాల్సిన మొత్తం జరిగింది. ఏమొస్తాడు, వచ్చి సంతకం పెడతాడు. మొన్నగానే వచ్చి ఆయనతో ఏదో డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నాడు, హ్యాపీగా డ్రై ఫ్రూట్స్ తింటాడు. వీళ్ళు వచ్చిన టీ చిక్కడపల్లి సెంటర్ అన్న చిక్కడపల్లి పోస్ట్ అన్న చుట్టుపక్కల మొత్తం ఆర్టీసీ క్రాస్ రోడ్ కదా, ఇరానీ చాయ్ కేఫ్లు బాగానే ఉంటాయి. సో హ్యాపీగా టీ తాగుతాడు, కాసేపు కబుర్లు, దాన్ని యథావిధి వెళ్ళిపోతాడు. ఎందుకు? ఈలోపు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వచ్చేసి అలౌ చేస్తారా, అలౌ చేయరా? అలౌ చేస్తే కేసు కొట్టేస్తారు, అలౌ చేయకపోతే అగైన్ ఈ రెగ్యులర్ బెయిల్ మీద కేసుకు అటెండ్ అవుతాడు. ఇతను ఏ లెవెన్, ముందు పది మంది ఉండే, ఏ లెవెన్గా ఉండి కూడా ఇంత ఇష్యూ ఎందుకు అవుతుంది ఏంటంటే హీరో కాబట్టి, మెయిన్ పర్సన్ అతను కాబట్టి. ఓ రకంగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇతనికి సంబంధించి ఓ రకం కొంచెం దయ దాల్చినట్టే, దానివల్ల నిన్న బెయిల్ ఈజీ అయింది. సో ఇక ఆల్రెడీ త్రివిక్రమ్తో త్వరలో చేసే సినిమాకి సంబంధించి ఆ కథ డిస్కస్ స్టోరీ డిస్కస్ నడుస్తున్నాయట. అండ్ కొరటాల శివతో కూడా సినిమాలు చేయాల్సి ఉందట. సో ఆ స్టోరీ డిస్కస్ నడుస్తున్నాయట. ఇక త్వరలో తన కొత్త సినిమా షూటింగ్లో వాటిలో పార్టిసిపేట్ చేస్తాడు మన అల్లు అర్జున్. ఇక సుకుమార్కి సంబంధించి పుష్ప త్రీ మూవీ మరలా అల్లు అర్జున్ తీయాలి, బట్ ఈ మధ్యలో ఈయన కూడా వేరే వాళ్ళ సినిమాలు తీయాలి కదా. సో అలా మన సుకుమార్ వచ్చేసి మన రామ్ చరణ్తో సినిమాని అంటూ ఉన్నారు. ఆల్రెడీ బుచ్చిబాబు రామ్ చరణ్ ఒక సినిమా ఉంది, మళ్ళీ రామ్ చరణ్తో సుకుమార్తో సినిమా అంటున్నారు, మళ్ళీ సుకుమార్ వేరే వాళ్ళతో ఎవరితో సినిమా కమిట్ అయి ఉన్నాడంట. సో ఇలా వేరే ప్రాజెక్టులతో ఫుల్ బిజీ అయిపోతూనే మీన్ వైల్ ఈ కేసు సంబంధించి ఎంత త్వరగా బయటపడాలన్నప్పుడు రెగ్యులర్ బెయిల్ వచ్చింది, అమ్మయ్య అనుకున్నారు. అండ్ కేసుకు సంబంధించి ఎక్కడ నువ్వు మాట్లాడద్దే బాబు అన్నారు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత మన అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టాడు ఆ నైట్. నేను ఆ రోజే చెప్పాను, తప్పు మీద తప్పు చేస్తున్నాడు. సినీ ఇండస్ట్రీలో ఉంటూ ఎంతోమంది రైటర్లు ఉన్నారు, ఎంతోమంది డైరెక్టర్లు ఉన్నారు, ఎంతోమంది హీరోలు ఉన్నారు, ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు అసలు? మధ్యంతర బెయిల్ మీద ఉండి ఆ కేసుకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి అసలు ఎలా మాట్లాడతాడు? ఘోరాతి ఘోరమే బాబు ఇది, అడ్డంగా ఇరుక్కున్నాడు ఈ మనిషి, అసలు ఏ కొంచెం ఆలోచించినా సరే ఎలా పెడతాడని చెప్పేసి ఆ రోజు అనుకున్నాం. సో ఈరోజు చెప్పింది కోర్టు, కేసు గురించి ఎక్కడా మాట్లాడొద్దు, సాక్ష్యం ప్రభావితం చేయొద్దు, చిక్కడపల్లి పోలీసుకి ప్రతి ఆదివారం రా, సంతకం పెట్టు, సంతకం కాదు విచారణ సహకరించు రెండు నెలల పాటు. నేను అనుకోవటం అండి, హైకోర్టులో కేసు ఉంది కాబట్టి ఆల్రెడీ ఈ పుష్ప టూ నిర్మాతలు ఉన్నారు కదా నవీన్ అండ్ రవిశంకర్, వాళ్ళని కూడా అరెస్ట్ చేయొద్దని, అందుకని విచారణ పిలవండి, విచారణ చేయండి అని చెప్పున్నారు. సో ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో కూడా నేను అనుకోవటం ఏంటంటే అతని మీద నమోదైన కేసును కొట్టేసి జస్ట్ లైక్ విట్నెస్ అన్నట్టు, లేదు అన్నప్పుడు ఎప్పుడన్నా ఏదైనా విచారిస్తే రావాయి అన్నట్టు ఆ వేళ చెప్తే నాకైతే అనిపిస్తుంది. మ్యాక్సిమం అదే జరిగిద్దేమో గట్టిగా అనిపిస్తుంది నాకైతే. మీకు అర్థమైందా? కేసు కొట్టేయచ్చు అల్లు అర్జున్ మీద అని అనిపిస్తుంది. హైకోర్టులో మరికొద్ది రోజుల్లో ఉంది. ఈలోపు రెగ్యులర్ బెయిల్ మీద హ్యాపీగా సినిమా షూటింగ్లు అవి చేసుకుంటాడు. ఇక శ్రీతేజ్ విషయం, సారీ టు సేది చెప్పకూడదు, బట్ మనకున్న సమాచారం మేరకు పెళ్ళోడి పరిస్థితి విషయం అంటున్నారు. ఏ క్షణమైనా దుర్వార్తని విని రా వినాల్సి రావచ్చు అని అంటున్నారు. Feeling very very bad.